ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మార్చి మాసంలో గ్రహ గమనగతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, మకరంలో కుజశుక్రులు, కుంభంలో సూర్యుడు, బుధుడు, శని భగవానుడు, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. కుజ భగవానుడు మకరంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. శని భగవానుడు స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు. ఇక చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము 7వ తేదీన శుక్ర భగవానుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 31వ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 14వ తేదీన సూర్యభగవానుడు మీన సంక్రమణం చేస్తున్నాడు. 15వ తేదీన కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 6వ తేదీన బుధుడు మీనరాశిలోకి, 29వ తేదీన మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో తెలుసుకునబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక ఈ గోచార ఫలితాలు అనేవి ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు. ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. మీరు గనక మీ జాతక ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారికి బుధ శుక్రులు పూర్ణ శుభులుగా ఉన్నారు. మిగిలిన గ్రహాలు సామాన్య ఫలితాలను ఇస్తున్నాయి. ఈ రాశి వారికి గ్రహానుకూలత అనేది ఈ మాసము తక్కువగా ఉన్నది. రాబోయే రోజుల్లో మీరు శుభ ఫలితాలను అందుకుంటారు. కాబట్టి కాస్త ఓపికగా ఉండండి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి కారకుడైన సూర్యభగవాని సంచారము జన్మంలో ద్వితీయంలో సాగుతున్నది. ఇది అంత అనుకూల సంచారం కాదు. కాబట్టి ఆరోగ్యపరంగా సామాన్య ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేయడము లేదా వినడము, ఆహార నియమాలు, ఆరోగ్య నియమాలు పాటిస్తూ యోగా, ధ్యానం వంటి చేయడము మీకు మేలు చేస్తుంది. ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారికి పర్వాలేదు. వృత్తి వ్యాపారాల్లో ఓ మోస్తరుగా ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు కొనగలుగుతారు.
కుటుంబ పరంగా ఈ రాశి వారికి పర్వాలేదు. అయితే కుటుంబ సభ్యుల మధ్య స్వల్ప అభిప్రాయ భేదాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహపరంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి మరింత ఎక్కువ ప్రయత్నం అయితే అవసరం పడుతుంది. ఇక మీరు మీ సంతానంతో సంతోషంగా గడుపుతారు. మంచి మిత్రుల స్నేహం లభిస్తుంది. ద్వితీయ పక్షంలో మీకు బాగుంటుంది. శుక్రగ్రహ అనుకూలత వల్ల మీ కోరికలు తీరటము, సుష్టైన భోజనము, విందు వినోదాలు ఉంటాయి. విలాసవంతమైన జీవితం గడుపుతారు. విదేశీయానం చేయాలనుకునే వారికి ఇప్పుడు సానుకూల పడుతుంది. విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఉద్యోగస్తులకు సామాన్య ఫలితాలు ఉంటాయి. వ్యాపారస్తులకు వ్యాపారము లాభదాయకంగా ఉంటుంది. స్త్రీలకు, కళాకారులకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు గురుబలం తక్కువగా ఉన్నందున మీరు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. విద్యపై మరింత శ్రద్ధ, ఆసక్తులతో అధ్యయనం చేయండి. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్రపారాయణము, సరస్వతీదేవి శ్లోక పారాయణము మీకు మేలు చేస్తుంది. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాయో చూసినట్లయితే కనుక పనుల్లో ఆటంకాలు ఉంటాయి. మీ శత్రువులను మీరు ఒక కంట కనిపెట్టి ఉండండి. భార్యతో, బంధుమిత్రులతో కలహాలు, విరోధం వంటివి ఉంటాయి. ఊహించని ఇబ్బందులు ఉండవచ్చు. అనవసరమైన ఖర్చులుంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. కుంభరాశి వారు ఇప్పుడు ఏలినాటి శని మధ్య భాగంలో ఉన్నారు. దాదాపు ఇంకా వీరికి 4 సంవత్సరముల ఏలినాటి శని కాలము మిగిలి ఉన్నది. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే కనుక ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం పారాయణ చేయటము లేదా వినటము మీకు మేలు చేస్తుంది. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు చేతనైనంత సహాయం చేయండి. పశుపక్షాదులకు ఆహారము, నీరు ఇవ్వండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. వీడియో లైక్ చేయడం మర్చిపోతే కనుక వెంటనే లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, ఐశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.